నాకు కామెంట్స్ అడిగే సిస్టర్స్ అందరికీ కూడా నేను ఈ విషయం చెప్పాలి. ఇక మీదట మనకి ఎవరైనా మన వీడియోలు చూసి కూడా ఈ కామెంట్సే అడుగుతారేమో, ఇంకా ఒకరిద్దరైతే మనం సమాధానం చెప్పొచ్చు, కానీ ఇంతమంది అడుగుతున్నారు కదా, మనం ఒక వీడియో చేసి పెడితే ఇంకా చాలామందికి అయితే రీచ్ అవుతుంది. ఇవి చూసి కూడా వాళ్ళు ఇంకా ఈ కామెంట్స్ అనేవి అడగరు. అలాగే మనం చెప్పే ఐడియాస్ వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా ఏదో ఒక పని అనేది చేసుకోగలరు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే చూస్తున్నారు కదండి, మనమైతే ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ బ్లౌజ్కి ఈ విధంగా మనం హెమ్మింగ్ రాకుండా నడుము పట్టినైతే చాలా ఈజీగా వేసుకోవచ్చండి. బయట వైపుకి కుట్లు ఏమీ కనిపించదు, లోపలైతే కుట్టు ఉంటుంది. ఇలా వేసుకుంటే కూడా లావుగా ఉండే వాళ్ళకి బ్లౌజ్ అనేది పైకి ఎత్తకుండా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. అయితే మీరు అనుకోవచ్చు, అదేంటి థంబ్నెయిల్లో వేరే మ్యాటర్ పెట్టి ఇక్కడ వేరేగా చూపిస్తున్నారు అని అనుకోకండి. నేను అదే చెప్తాను ఇప్పుడు. అయితే మీకు బోర్ కొట్టకుండా నేనైతే ఈ లైనింగ్ బ్లౌజ్ని కుడుతూ మీతో ఈ విషయాన్ని అయితే మాట్లాడతాను. మీరైతే వీడియో మొత్తం చూసాక తప్పకుండా నేను చెప్పే విషయం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి కొత్త వారికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే నేను రీసెంట్గా ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో ఏంటంటే నేను ఖాళీగా ఉంటారు కదా ఇంట్లో ఆడవాళ్ళు, అంటే చిన్నపిల్లల్ని పెట్టుకొని ఖాళీగా ఉంటారు, వాళ్ళు ఏ విధంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ మనీ అనేది సంపాదించుకోవచ్చు అని నేను రీసెంట్గా ఒక వీడియో అయితే చేశానన్నమాట. అది కూడా ఎలాగంటే నా దగ్గర అయితే ఒక ఒక సిస్టర్కి అయితే నేను ఫాల్స్లు అనేవి కుట్టడానికి ఇస్తాను, ఇంకో సిస్టర్కి వచ్చేసి బ్లౌజులు హెమ్మింగ్కి ఇస్తాను. అలాగే ఆ సిస్టర్ వచ్చేసి ఇంకా చాలామంది దగ్గర ఫాల్స్లు అనేవి తీసుకొని కుడుతూ ఉంటుంది. ఆమెకి బ్లౌజులు కుట్టడం అయితే రాదు, ఓన్లీ ఫాల్స్లు కుడుతుంది, అదే పీకో ఫాల్ వేస్తుంది. ఇంకో సిస్టర్ వచ్చేసి చిన్నపిల్లని పెట్టేసుకొని ఓన్లీ హెమ్మింగ్ వరకే ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర తీసుకొని చేస్తుందన్నమాట. అలాగా వాళ్ళ స్టోరీ చెప్తూ నేనైతే వీడియో అయితే చేశాను. ఎందుకు చేశానంటే చాలామంది ఇంట్లో ఖాళీగా ఉంటారండి, వాళ్ళకైతే కొంచెం మోటివేషనల్గా ఉండి వాళ్ళు కూడా ఇలాగే ఆలోచించి రెండు డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు ఖాళీగా ఉండకుండా అని నేనైతే వీడియోలో అయితే వాళ్ళు మోటివేషనల్గా ఉంటుందని ఒక వీడియో చేసి చెప్పాను. అయితే ఏంటంటే అది నేను ఏదో క్రియేట్ చేసి అయితే చెప్పలేదండి, రియల్గా జరిగింది కాబట్టే వాళ్ళ ఆ సిస్టర్ అయితే అలా సంపాదించుకుంటారు డబ్బులు కాబట్టే నేను చాలామందికి ఇది యూజ్ అవుతుంది అక్క గురించి చెప్తే అని నేనైతే ఒక వీడియో అయితే చేశానండి. మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే మన ఛానల్లో ఆ వీడియో ఉంది, ఇంట్లో ఉంటూనే నెలకి పది నుంచి పన్నెండు వేలు ఎలా సంపాదించుకోవచ్చు అని థంబ్నెయిల్ అయితే పెట్టాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకే అర్థమవుతుంది. అయితే కొంతమంది సిస్టర్స్ ఆ వీడియో చూసి కామెంట్స్ పెడుతున్నారనమాట. అక్క నాకు హెల్ప్ కావాలి, నాకు వర్క్ కావాలి, మీరు ఎక్కడ ఉంటారు, మీ అడ్రస్ ఎక్కడ చెప్పండి అని. అయితే నేను వాళ్ళనైతే తప్పు పట్టట్లేదండి. కాకపోతే ఏంటంటే నేను వాళ్ళకి రిప్లై అయితే ఇవ్వచ్చండి. కానీ రిప్లై ఇస్తే ఒకరికి ఇద్దరికైతే రిప్లై ఇవ్వగలను. కానీ ఆ వీడియో కింద చాలామంది అంటే చాలామంది అదే కామెంట్స్ పెట్టారు, మాకు హెల్ప్ కావాలక్క, మాకు మనీ ప్రాబ్లం ఉందక్క, మీరు ఎక్కడ ఉన్నారు చెప్పండి, మీరు ఏమైనా మాకు వర్క్ ఇవ్వగలరా, ఇలాగా కామెంట్స్ అయితే అడుగుతున్నారనమాట. నేను ఎలా ఇవ్వగలనండి, నేను ఎక్కడో ఉంటాను, మీరు ఎక్కడో ఉంటారు, నేనేం పెద్ద పెద్ద బొటిక్ ఏమీ రన్ చేయట్లేదు. ఇంట్లోనే నా పిల్లల్ని చూసుకుంటూ నేను కూడా ఒక చిన్న మిషన్ అయితే పెట్టుకొని ఒక ఇద్దరిని నేర్పిస్తాను. అలాగే నా పని అనేది నేను చేసుకుంటూ ఈ యూట్యూబ్ అనేది రన్ చేసుకుంటున్నాను. ఇంతవరకే నా పని. అయితే నేను మీకు ఒక ఐడియా అనేది చెప్పాను అనమాట. అలా మీరు కూడా ఆ ఐడియాని యూజ్ చేసుకుంటూ ఏదైనా మీకు కూడా ఒక థాట్ అనేది వస్తుంది కదా, సరే చిన్న మిషన్ పెట్టుకొని అక్క చెప్పినట్టుగా మనం కూడా ఏదో చిన్నగా స్టార్ట్ చేసుకుందాము, ఏదైనా సరేనండి. స్టార్ట్ చేసిన వెంటనే మీకు రిజల్ట్ అనేది వచ్చేదన్నమాట. దానికి కొన్ని రోజులైతే పడుతుంది. మీరు మెల్లమెల్లగా చిన్న వర్క్ స్టార్ట్ చేసి చూడండి, అది అలాగా మీరు చేసే కొద్దికి అది పెరుగుతూ వస్తుందన్నమాట. ఏదైనా అంతేనండి. మీరు అలా చేసుకుంటారని నేను ఒక ఐడియా ఇచ్చాను అంతేగాని నేనేదో మీకు హెల్ప్ చేసేస్తాను, నేనేదో మీకు చాలా వర్క్ ఇస్తాను అని అయితే నేను ఎక్కడ కూడా చెప్పలేదు. కొంతమంది ఆ వీడియో ఫుల్గా చూడలేదు అనుకుంటాను, అలా చూడకుండా కామెంట్స్ అయితే పెడుతున్నారు. సో పెట్టిన సిస్టర్స్ అందరికీ కూడా చెప్తున్నానండి, మీరు అడగడంలో తప్పులేదు, మీ అవసరం అలాంటిది, నేను అర్థం చేసుకుంటాను. అయితే నేనైతే ఎటువంటి వర్క్ కానీ ఏం కానీ మీకైతే ఇవ్వలేనండి. మీరు ఏం చేస్తారంటే మీకు అంతగా కావాలి అనుకుంటే మీరు దగ్గరలో ఏదైనా బొటిక్లు కానీ లేదంటే షాప్ ఉంటుంది కదా టైలరింగ్ షాపులు, అక్కడికి వెళ్ళి వర్క్ అడగండి. వర్క్ అడిగారు అంటే మీకు కనుక స్టిచ్చింగ్ తెలుసుంది అంటే వాళ్ళు ఇస్తారు. వర్క్ ఇస్తే పీస్ రేట్ లెక్క. నేను కూడా గతంలో అలాగే చేశానండి. గార్మెంట్స్లో వర్క్ చేశాను, బొటిక్లో వర్క్ చేశాను. అలా చేసుకుంటూ నేను ఇంకా బయటికి వెళ్ళలేకపోతున్నాను అనమాట. నా పిల్లల్ని వదిలేసి నేను బయటికి వెళ్ళి వర్క్ చేయడము అవంతా నాకు నచ్చలేదు. సరేలే మనకి ఇంకా బొటిక్లో చేశాను కాబట్టి థ్రెడ్ పైపింగ్ వేయడం కానీ, ఇంకా కొంచెం మోడల్ బ్లౌజులు కుట్టడం కానీ ఇలాంటివన్నీ నేను కొంచెం కొంచెం అక్కడ నేర్చుకున్నాను. తర్వాత నేను యూట్యూబ్లో కూడా కొంచెం చూసి నేర్చుకున్నాను. ఇంకా చాలే మనం ఇంటికాడే ఉండి కుట్టుకోవచ్చు అని నేను స్టార్టింగ్లో అయితే ఇంటికాడ ఉండి కుట్టుకున్నప్పుడు నాకైతే ఐదు వేలు ఆరు వేలు అలాగే వచ్చేది. ఇప్పుడైతే పది పన్నెండు వేలకి పైనే వస్తుందన్నమాట. ఇలా నేను స్టార్టింగ్లోనే పది పన్నెండు వేలు అయితే సంపాదించుకోలేదు కదా, స్టార్టింగ్లో కొంచెం తక్కువ సంపాదించుకొని అలాగా నేను ఇంటికాడే మిషన్ కుట్టుకుంటూ ఫస్ట్ అయితే చిన్న మిషన్ ఉండేది, ఇప్పుడైతే పెద్ద మిషన్ కూడా తీసుకున్నాను. తీసుకొని ఇంక ఇద్దరికి నేర్పించుకుంటూ ఇంకా నేను బ్లౌజులు కుడుతూ నేను యూట్యూబ్ రన్ చేసుకుంటున్నాను. ఈ మొత్తం పైన నాకైతే బాగానే అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఇలాగే మీరు కూడా ఏదో ఒక ఐడియాతో మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకుంటూ మీరు కూడా ముందుకు వెళ్ళండి. మీకు కూడా మంచి జరగాలనే నేను కోరుకుంటున్నాను. అయితే నేనైతే ఎలాంటి హెల్ప్ అయితే చేయలేనండి. నాకు నార్మల్ టైంలోనే రోజుకి రెండు నుంచి మూడు బ్లౌజులు కుట్టేంత వర్క్ అయితే ఉంటుందండి. అలాగే సీజన్ టైంలో అయితే ఇంకా బాగా ఉంటుంది, నాలుగు ఐదు బ్లౌజులు కుట్టేంత వర్క్ కూడా ఉంటుంది. అయినా నేను ఎప్పుడు కూడా అంత డబ్బు అంత గబగబ కుట్టేసుకొని ఇంత డబ్బులు సంపాదించుకోవాలి అని అనుకోను. ఎందుకంటే మనం ఆడవాళ్ళు ఏంటంటే ఒకటే పని అనేది మనకు ఉండదన్నమాట. ఇంటిని, పిల్లల్ని, భర్తని వీళ్ళందరినీ చూసుకోవాలి. వాళ్ళకి ఏం అవసరమైతే అవి వండి పెట్టాలి. ఇంట్లో ఉంటూ ఇల్లు కూడా నీట్గా పెట్టుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలంటే అంటే ఒక లిమిట్ ప్రకారంగా నేనైతే రోజుకి రెండు బ్లౌజులు కానీ మూడు బ్లౌజులు కానీ కుడతాను. నేనైతే ఖచ్చితంగా రెండు అయితే కుడతానండి. ఎక్కువ పని ఉన్నా లేకపోయినా రోజుకి రెండు బ్లౌజులు కుట్టుకుంటాను. ఏదన్నా కొంచెం వర్క్ ఇంట్లో తక్కువ ఉంది అంటే ఒక మూడు బ్లౌజులు కుడతాను. పండగ సీజన్లో అయితే ఇంకా తప్పదు కదా, మనము ఒక మూడు నుంచి నాలుగు బ్లౌజులు కుట్టేంత వర్క్ అయితే ఉంటుంది కాబట్టి నాకే సరిపోతుంది. ఇంకా నేను వర్క్ అయితే బయటికి ఇవ్వడం కానీ అలా ఏమీ చేయలేను. అది కూడా మీరు ఎక్కడో ఉంటే నేను ఎలా ఇవ్వగలనండి వర్క్ అనేది. ఇది కొంచెం ఆలోచించి మీ దగ్గరలో ఉండే బొటిక్లో కానీ షాపుల్లో కానీ అడగండి. ఫాల్సులు కూడా కుట్టడానికి ఇస్తారు. మీరు జిగ్జాగ్ మిషన్ ఒకటి తీసుకున్నా, నార్మల్ మిషన్ తీసుకున్నా ఫాల్సులు కుట్టడానికి ఇస్తారు. అలాగే డబుల్ స్టిచ్చింగ్లకి కానీ, ఇంకా రిపేర్లు ఏం కుడతామని అనుకోకండి, రిపేర్లు కూడా కుట్టండి. కుడితే మీకు మనీ అనేది బాగానే వస్తుందండి. సో ఇదన్నమాట నేను చెప్పాల్సింది అయితే చెప్పాను. మీకు ఎవరికైనా సరే నేను చెప్పిన విషయాలు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి. ఇంకా మిషన్ ఉంది కదా, వర్క్ ఉంది కదా అని మనము ఇంకా అదే పని మీద ఉండకూడదండి. ఇంట్లో మిషన్ కుట్టే ఆడవాళ్ళకైతే చెప్తున్నాను. ఇంట్లో ఎవరైనా మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంకా మనము రోజుకి ఆ నాలుగు నుంచి ఐదు బ్లౌజులైనా కుట్టొచ్చు. కానీ అన్ని పనులు మనమే చూసుకోవాలి అంటే మాత్రము ఒక రెండు మూడు బ్లౌజులు కుట్టుకొని ఒక పూట కుట్టి ఇంకొక పూట కొంచెం ఒక రెండు మూడు గంటలైనా రెస్ట్ తీసుకునేలాగా ఉండాలి. అప్పుడే మనం హెల్త్ అనేది చెడిపోదన్నమాట. లేదంటే మనం ఎంత కుట్టినా సరే అది వచ్చేసి మనము హాస్పిటల్కే ఇవ్వాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నాకు కామెంట్స్ అడిగే సిస్టర్స్ అందరికీ కూడా నేను ఈ విషయం చెప్పాలి. ఇక మీదట మనకి ఎవరైనా మన వీడియోలు చూసి కూడా ఈ కామెంట్సే అడుగుతారేమో, ఇంకా ఒకరిద్దరైతే మనం సమాధానం చెప్పొచ్చు. కానీ ఇంతమంది అడుగుతున్నారు కదా, మనం ఒక వీడియో చేసి పెడితే ఇంకా చాలామందికి అయితే రీచ్ అవుతుంది. ఇవి చూసి కూడా వాళ్ళు ఇంకా ఈ కామెంట్స్ అనేవి అడగరు. అలాగే మనం చెప్పే ఐడియాస్ వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా ఏదో ఒక పని అనేది చేసుకోగలరు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అదన్నమాట నా వర్క్ ఏంటి, నేను ఎలా పని చేసుకుంటాను ఇంట్లో అనేది మీకు చెప్పాను కదా. అలాగే మన వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.